మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
Cyber నేరగాళ్లు పేట్రేగిపోతున్నారు. ఎంతో కష్టపడి కూడబెట్టుకున్న డబ్బును కేటుగాళ్లు క్షణాల్లో దోచుకుంటున్నారు. ఒకే ఒక్క క్లిక్తో సొమ్మంతా లూటీ చేసేస్తున్నారు. కష్టార్జితాన్ని గద్దల్లా తన్నుకుపోతున్నారు. రకరకాలుగా అమాయకులను మభ్యపెట్టి భ్రమల్లో ముంచెత్తి అందినంతా లాగేస్తూ ఉన్నారు. తాజాగా హైదరాబాద్లో ఓ ఘరానా మోసం బయటకొచ్చింది. ఇప్పటిదాకా జరిగిన సైబర్ నేరాల్లో ఇదే అతి పెద్దది అంటున్నారు పోలీసులు.
దేశంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోయాయి. అసలు క్రైమ్ కంటే సైబర్ క్రైమ్ ఎక్కువైపోయింది. ఎక్కడో ఉండి ఇక్కడ దోచుకుంటూ ఉండడంతో ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. సైబర్ నేరాలపై ప్రభుత్వాలు ఎంతగా అవగాహన కల్పించినా, భారీ ఎత్తున ప్రచారం చేసినా మోసపోయే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది తప్ప తగ్గటం లేదు. పైగా మోసపోతున్న వారిలో ఎక్కువ మంది బాగా చదువుకున్న వారే ఉండడం అసలైన ఆందోళనకు కారణమవుతోంది. తాజాగా జరిగిన హైదరాబాద్లో ఓ క్రైమ్ అమౌంట్ పరంగా దేశంలోనే అతి పెద్దదిగా భావిస్తున్నారు. దాంట్లో మోసపోయింది ఓ చార్టర్డ్ అకౌంటెంట్. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఓ రిటైర్డ్ చార్టర్డ్ అకౌంటెంట్ ని దగా చేశారు సైబర్ క్రిమినల్స్. కొద్ది రోజుల క్రితం రిటైర్డ్ చార్టర్డ్ అకౌంటెంట్ కు వాట్సాప్లో ఓ మెసేజ్ వచ్చింది. ఆన్లైన్ స్టాక్ బ్రోకింగ్ పేరిట మెసేజ్ వచ్చింది. గతంలో స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టి లాభాలు పొందిన అనుభవం ఉన్న ఆయన మెసేజ్కు వెంటనే స్పందించాడు. దాంతో కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఆయన్ని యాడ్ చేశారు సైబర్ కేటుగాళ్లు. ప్రముఖ కంపెనీల లిస్టులను అందులో పెట్టారు. ఆయా కంపెనీల ప్రతినిధులుగా తమను తాము పరిచయం చేసుకున్న సైబర్ మోసగాళ్లు షేర్ల గురించి వివరించారు. ఏఎఫ్ఎస్ఎల్, ఆప్స్టాక్స్, ఇంటర్నేషనల్ బ్రోకర్స్ లాంటి కంపెనీల పేరుతో లింకులు పంపించారు. అవి ప్రముఖ కంపెనీలే కావడంతో ఆ రిటైర్డ్ చార్టర్డ్ అకౌంటెంట్కు ఎలాంటి అనుమానమూ రాలేదు. అయితే అవి నకిలీ వెబ్సైట్ల యూఆర్ఎల్స్, యాప్ల లింకులని గ్రహించలేకపోయాడు. దాంతో మోసగాళ్ల వలలో పడ్డాడు. ఆ కంపెనీల ప్రతినిధులుగా చెప్పుకున్న మోసగాళ్లు బాధితుడికి షేర్ల గురించి వివరించారు. పెట్టుబడి పెట్టేందుకు ఆయన ఆసక్తి చూపడంతో వేర్వేరు బ్యాంక్ అకౌంట్ నెంబర్లను పంపించి డబ్బు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. షేర్లలో పెట్టుబడి పెట్టినందుకు మొదట్లో లాభాలు చూపించారు. లాభాలుగా వచ్చిన డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఛాన్స్ కూడా ఇచ్చారు. దాంతో ఆయన సైబర్ నేరగాళ్లను పూర్తిగా నమ్మి వారి ట్రాప్లో పడిపోయాడు. ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలను ట్రాన్స్ఫర్ చేశారు. సైబర్ క్రిమినల్స్ టార్గెట్ పూర్తయింది. దాంతో స్పందించడం మానేశారు. దాంతో మోసపోయినట్లు గ్రహించిన రిటైర్డ్ చార్టర్డ్ అకౌంటెంట్ ఈ నెల రెండున తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో కంప్లైంట్ చేశాడు.
మోసం జరిగిన డబ్బు పెద్ద మొత్తం కావడంతో సైబర్ క్రైమ్ పోలీసులు వేగంగా స్పందించారు. బాధితుడి అకౌంట్ నుంచి డబ్బు ట్రాన్స్ఫర్ అయిన అకౌంట్స్ వివరాలు ఆరా తీశారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లో నివసించే మెట్రో రైల్ ఉద్యోగి మహ్మద్ అతీర్ పాషా బ్యాంక్ అకౌంట్కు కొంత డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్లు పోలీసులు గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించడంతో మరో ఇద్దరు యువకుల పాత్ర బయటపడింది. హిమాయత్ నగర్కే చెందిన అరాఫత్ ఖలేద్ మొహియుద్దీన్, చార్మినార్ ఫతేద్వారాకు చెందిన సయ్యద్ ఖాజా హషీముద్దీన్లు తనతో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించారని అతీర్ పాషా చెప్పాడు. అందుకోసం తనకు కమిషన్ కూడా ఇచ్చారని చెప్పాడు. దాంతో అరాఫత్ ఖాలేద్ మొహియుద్దీన్, హషీముద్దీన్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. పోలీసుల విచారణలో అరాఫత్, హషీంలు కీలక విషయాలు బయటపెట్టారు. తమకు క్రిప్టో కరెన్సీ వ్యాపారంలో ఓ వ్యక్తి పరిచయమయ్యాడని ఆ ఇద్దరు వెల్లడించారు. అతడు బ్యాంక్ అకౌంట్ కావాలని అడగడంతో పాషాతో ఖాతా తెరిపించిచ్చామని చెప్పారు. అతీర్ పాషా అకౌంట్లో డిపాజిట్ అయ్యే డబ్బును విత్డ్రా చేయించి క్రిప్టో కరెన్సీలోకి మార్చి ప్రధాన నిందితుడికి పంపించినట్లు పోలీసులకు తెలిపారు. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎవరనేది ఇంకా తేలలేదు. మరోవైపు మహమ్మద్ అతీర్ పాషా, అరాఫత్ ఖలేద్ మొహియుద్దీన్, సయ్యద్ ఖాజా హషీముద్దీన్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.